ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. మాఘపురాణము 7వ అధ్యాయము. పార్వతీదేవికి పరమేశ్వరుడు మాఘస్నాన మహాత్యాన్ని గురించి ఇంకొక కథ ఇలా చెప్పారు. దేవి, ఇష్టం ఉండి చేసిన యథాలాభంగా, ఇష్టం లేకుండా చేసిన మాఘస్నానం మంచి ఫలితాన్నిస్తుంది. కాబట్టి మాఘమాస స్నాన వ్రతం మానకుండా అందరూ చేయవలసిందే. చాలా కాలానికి పూర్వం దక్షిణ దేశంలో వసంతపురం అనే నగరం ఉండేది. ఆ నగరంలో సువర్ణ శ్రేష్ఠి అనే కోమటి ఒకడు ఉండేవాడు. అతడు పరమలోభి. పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాదు, ఎంగిలి చేతితో కాకిని కూడా కొట్టేవాడు కాదు. తండ్రి తాతలు సంపాదించిన ఆస్తిపాస్తులు చాలానే ఉన్నా ఇంకా సంపాదించాలని తాపత్రయపడుతూ ఉండేవాడు. వడ్డీలకు వడ్డీలు కట్టి పేదవారిని పీడించుకు తింటుండేవాడు. తాకట్టు వస్తువులను ఎన్నిటినో పోగు చేసి ఇల్లు నిండబెట్టేవాడు. పొలాల మీద తనఖా అప్పులు ఇచ్చి వాటిని వసూలు చేసేందుకు న్యాయస్థానాలకు ఎక్కేవాడు. చెట్ల కాయలు, పళ్ళు, కూరగాయలు ఒకటేమిటి, అమ్మడానికి వీలైన వస్తువులన్నింటినీ అమ్మి సొమ్ము చేసుకునేవాడు. సంతానం లేకపోయినా భూములు, తోటలు ఎన్నో అక్రమంగా సంపాదించి వాటిని చూసుకుని మురిసిపోయేవాడు. ఒకనాడు ఆ కోమటి ఏదో పని మీద గ్రామాంతరం వెళ్ళే పని వచ్చి వెళ్ళాడు. రాత్రికి ఇంటికి చేరలేకపోయాడు. ఆనాటి సాయంకాలం ఒక బ్రాహ్మణుడు ఏదో ఊరికి ప్రయాణం చేస్తూ చీకటి పడే వేళకు వసంతపురం వచ్చాడు. మాఘమాసం, చలికాలం, ఎవరైనా కాస్త తలదాచుకునేందుకు చోటు ఇస్తారేమో అని అందరినీ అడుగుతూ ఈ కోమటి ఇంటికి కూడా వచ్చి ఆయన భార్యను చూసి, అమ్మా, నేను వెళ్ళవలసిన గ్రామం ఇంకా చాలా దూరంలో ఉంది. ఇప్పుడు ప్రొద్దుకునికి పోయింది. ఈ రాత్రికి మీ ఇంటి అరుగు మీద కొంచెం చోటిస్తే పడుకొని తెల్లవారుజామునే లేచి చెరువులో మాఘస్నానం చేసి వెళ్ళిపోతాను. కొంచెం దయతలుచు తల్లి అని ప్రార్థించాడు. ఆమె చాలా దయగల తల్లి. అయ్యా, మీరు మా సావిట్లో ఆ వార పడుకోండి, ప్రక్కకు కప్పుకునేందుకు దుప్పట్లు ఇస్తాను అంటూ దుప్పట్లు ఇవ్వడమే కాక ఇంట్లో ఉన్న కొన్ని పండ్లు తినడానికి ఇచ్చింది. ఆ బ్రాహ్మణుడు సంతోషంగా వాటిని ఆరగించిన తర్వాత ఆవిడ, అయ్యా, మీరు తెల్లవారుజామున లేచి మాఘస్నానం చేసి వెళతాను అని అన్నారు. మాఘస్నానం అంటే ఏమిటి? దాని విశేషం ఏమిటి? ఎలాంటి ఫలితం ఇస్తుంది? దయచేసి చెప్పండి అని అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, తల్లి, ఇప్పుడు నడుస్తున్నది మాఘమాసం. రేపు పూర్ణిమ తిథి. అది పరమ పవిత్రమైన రోజు. మాఘమాస వ్రతమహిమ చెప్పాలంటే 1000 నోళ్లు గల ఆదిశేషుడికి కూడా సఖ్యం కాదు. మాఘమాసం నెల రోజులు నదిలోనో చెరువులోనో సూర్యోదయ వేళకు ముందే స్నానం చేసి శ్రీ లక్ష్మీ సహిత శ్రీ నారాయణుణ్ణి పూజ చేసి మాఘపురాణం విని ఒక బ్రాహ్మణునికి స్వయం పాకం ఇచ్చిన వారికి కలిగే పుణ్యం చాలా గొప్పది. నెల రోజులు చేయలేకపోయినా పూర్ణిమ వంటి పవిత్ర తిథియందు స్నానం చేసినట్లయితే మాఘమాస వ్రత ఫలం అంతా దక్కుతుంది అని చెప్పగానే ఆవిడ, మహానుభావా, నేను ఇంతవరకు అలాంటి వ్రతాలు చేసి ఎరుగను. నేను రేపు ఉదయం మీతో పాటు చెరువుకి స్నానానికి వస్తాను. మీరు సుఖంగా నిద్రపోండి అని ఆవిడ లోనికి వెళ్ళిపోయింది. బ్రాహ్మణుడు సుఖంగా నిద్రపోయి తెల్లవారుజామున లేచి ఆ ఇంటి ఇల్లాలని కూడా లేపి స్నానానికి చెరువు దగ్గరకు వచ్చారు. బ్రాహ్మణుడు స్నానం చేసి సంకల్పం చెప్పుకున్నాక ఆమెకు కూడా సంకల్పం చెప్పి స్నానం చేయించాడు. అంతలో పొరుగురికి వెళ్ళిన కోమటి ఊళ్ళోకి తిరిగి వస్తూ చెరువులో స్నానం చేస్తున్న భార్యను చూసి, ఈవిడ స్నానాలు చేసి దాన ధర్మాలంటూ నేను కష్టపడి కూడబెట్టిన ధనాలన్నిటినీ బ్రాహ్మణులకి పేదవాళ్లకు ఇచ్చి పాడు చేస్తుందా అని కోపం వచ్చింది. ఎందుకు ఇలా చెరువులో స్నానం చేస్తున్నావు అని భార్యను అడిగాడు. ఆమె మాఘమాసమని, ఆనాడు పున్నమి అని, స్నానం చేస్తే చాలా పుణ్యమని ఈ అయ్యవారు చెప్పారు అని చెప్పింది. అందుకే నేను స్నానం చేస్తున్నానని చెప్పింది. కోమటి, నాకు చెప్పకుండా ఇలాంటివన్నీ చేస్తావా అంటూ స్నానం చేస్తున్న భార్యను కొట్టడానికి చెరువులో దిగి కాలు జారిపడి నీళ్లల్లో మునిగిపోయాడు. బ్రాహ్మణుడు కోమటిని లేవదీసి అతని భార్యకు అప్పగించి తన దారిని తాను వెళ్ళిపోయాడు. కోమటి కాలు జారిపడినా నిండా మునిగినాడు కనుక అతనికి కూడా మాఘస్నాన ఫలం దక్కింది. కొంతకాలం గడిచింది. కోమటి దంపతులు చాలా ముసలివాళ్ళయ్యారు. రోగం కూడా వచ్చింది. ఇద్దరూ ఒకేసారి చనిపోయారు. కోమటిని తీసుకుపోవడానికి యమభటులు వచ్చి పాశాలతో లాగుతున్నారు. కోమటి భార్యను తీసుకుపోవడానికి దేవదూతలు విమానంలో వచ్చారు. అప్పుడు ఆమె యమభటులతో ఇలా అంది: యమకింకరులారా, ఈ అన్యాయం ఏమిటి? భార్యాభర్తలం ఇద్దరూ సమానమే కదా. నన్ను విష్ణులోకానికి తీసుకుపోవడమేమిటి? ఆయనను నరకలోకానికి తీసుకుపోవడమేమిటి అని ప్రశ్నించింది. అందుకు వారు, అమ్మా, నీవు ఒక మాఘ పూర్ణిమ నాడు చెరువులో మాఘస్నానం చేసినందువల్ల నీకు మహాపుణ్యం కలిగింది. విష్ణులోకానికి చేరే అదృష్టం పట్టింది. నీ మగడు ఎప్పుడూ ఇలాంటి స్నానాలు వ్రతాలు చేసి ఎరుగడు. ఎవ్వరికీ పైసా కూడా దానమియ్యలేదు. ఇంటికి వచ్చిన వానికి ఒక పండునో కాయనో కూడా ఇవ్వలేదు. ఇలాంటి పాపాత్ముని తీసుకురమ్మని మా యమధర్మరాజు పంపించారు. అందుకే తీసుకుపోతున్నాము అని చెప్పారు. ఆవిడ వారిని మళ్ళీ, అయ్యలారా, నేను పున్నమి నాడు స్నానం చేస్తుండగా నన్ను కొట్టడానికి చెరువులో దిగి కాలు జారి పడ్డ నా భర్త నీళ్లలో పూర్తిగా మునిగాడు కదా. అతనికి మాత్రం మాఘస్నాన ఫలం దక్కవద్దా? యమధర్మరాజు ఈ విషయంలో ఆలోచించవద్దా అని అడిగింది. యమభటులు ధర్మ సందేహంలో పడ్డారు. అతనిని యమలోకానికి తీసుకుపోయి యమధర్మరాజు ముందు నిలబెట్టి, దేవా, ఈ కోమటి భార్య వేసిన ప్రశ్నకు తామే సమాధానం చెప్పాలి అని అన్నారు. ధర్మరాజు అతడి సంగతి చక్కగా విచారించి, ఇతడు మాఘపూర్ణిమ నాడు అసంకల్పితంగానైనా చెరువులో మాఘస్నానం చేసినందుకు ఇతని పాపాలన్నీ తొలగిపోయాయి. కనుక ఇతనిని దేవ విమానం ఎక్కించి విష్ణులోకానికి పంపించండి అని భటులకు ఆజ్ఞాపించారు. వారు ఆ కోమటిని విమానం ఎక్కించి విష్ణులోకానికి తీసుకుపోయి విడిచిపెట్టారు.
ఆ విధంగా పరమ పాపాత్ములు కూడా మాఘస్నానంతో పవిత్రులవుతారు అని పరమేశ్వరుడు పార్వతికి మాఘస్నాన మహిమను వివరించి చెప్పారు. మాఘపురాణం 7వ అధ్యాయం సంపూర్ణం. సర్వేజన సుఖినో భవంతు.